మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ ఈ జూలై పదకొండున సోమాజిగూడలో ఘనంగా ప్రారంభం కాబోతోంది. కేపీహెచ్బీ, కొత్తపేట్, ఖమ్మం మరియు ఇప్పుడు సీఎం క్యాంప్ ఆఫీస్ ఎదురుగా సోమాజిగూడ.
భారతీయుడు టూ కమల్ హాసన్ గారు, రైట్? అంటే భారతీయుడు వన్ ఎంత సూపర్ డూపర్ హిట్ అయిందో మనకు తెలుసు. ఇప్పుడు భారతీయుడు టూలో సరికొత్త గెటప్లో కనిపిస్తున్నారు. ఓకే, సో ఈ సినిమాలో ముఖ్యంగా సిద్ధార్థ్ నటించబోతున్నారు, నటిస్తున్నారు. ఇది ఇంకాస్త వైరల్ అవుతుంది. ఏంటి
సి అప్పట్లో భారతీయుడు అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్.
తండ్రి కొడుకు కూడా కమల్ హాసన్ గారే.
అంటే అప్పుడు కమల్ హాసన్ యంగ్గా ఉన్నాడు కదా, కాబట్టి రెండు యాంగిల్స్లో చూపించగలిగారు. అప్పట్లో మన వెంకటేష్ కూడా సూర్యవంశంలో యంగ్ ఓల్డ్, మోహన్ బాబు గారు కూడా యంగ్ ఓల్డ్. అంటే వాళ్ళు వయసులో ఉన్నప్పుడు యంగ్ ఓల్డ్ వేయగలిగారు. ఇప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, మళ్ళీ యంగ్ చేయలేము. అంటే మరీ యంగ్ చేస్తే ఎలా ఉంటుంది, సీత ఎలాగ ఉంటుంది. We can't do that. కొన్ని కొన్ని చూ చేయలేము, తెలిసిపోతుంది.
తెలిసిపోతుందిలే ఏజ్.
ఆహా, కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు అంటే ఇప్పుడు కూడా మన సినిమాలో వాళ్ళు ఓల్డ్గా ఉన్నప్పటికీ ఫ్లాష్ బ్యాక్లు చెప్పినప్పుడు వాళ్ళ యంగ్ విగ్గులు పెట్టినప్పుడు కూడా మనకి ఎబ్బెట్టుగానే ఉంటాయి, చూడలేము.
రైట్,
ఆ క్యారెక్టర్ ఆర్టిస్టులైనా అంతే. సో ఇప్పుడు ఏం చేశారు మరి, సరే సీనియర్ కమల్ హాసన్ అంటే భారతీయ టూ కాబట్టి కంటిన్యూ చేయాల్సింది. ఎందుకంటే ఆ సినిమా క్లైమాక్స్లో ఆయన విదేశాలకు వెళ్తాడు, మళ్ళీ టైం వచ్చినప్పుడు వస్తా అని హింట్ ఇచ్చి వెళ్ళాడు.
అప్పుడే ఇచ్చారు.
దాని సీక్వెల్ ఇప్పటికొచ్చింది పాతికేళ్ళకి.
ఎన్ని ఇయర్స్ అయింది?
ఆ పాతికేళ్ల ముందే ఆయన అంత ముసలోడు, మళ్ళీ పాతికేళ్ళకి టైం వచ్చింది. సో
నాకు తెలిసి ఇప్పుడు కొడుకు, రైట్, సన్ కమల్ అంటే కొడుకు కమల్ హాసన్ ఇప్పుడు తండ్రి గెటప్లో ఉండుండాలి.
కొడుకు పెరిగి ఎలా చూపించాడో తెలియదు మొత్తానికైతే.
అప్పటికే ఆయనకు సెవెంటీ ఎయిట్ ఇయర్స్.
కానీ లేదు, దాని కొనసాగింపు ఇక్కడ ఉంది. అప్పుడు వస్తా అన్నారు కదా, ఇప్పుడు రండి అని ఫోన్ చేస్తే వచ్చాడు. మరి దీంట్లోకి ఆయనే వచ్చినట్టుగా చూపించారు.
ఓకే,
మనం అనుకున్నట్టుగా మేబీ ఈ కొడుకు కమల్ హాసన్ పెరిగి మళ్ళీ అలాగే తండ్రిలా తయారైతే సిద్ధార్థ లాంటి వాళ్ళు రావచ్చు, ఇంకో కమల్ హాసన్ లేడు కాబట్టి.
రైట్, అవును,
మొత్తంగా ఒక యంగ్ హీరో కావాలి పెట్టుకున్నారు ఓ పెద్ద మనిషిని. ఆయన వల్ల నిన్న ఒక ఇబ్బంది కూడా వచ్చింది. ప్రెస్ మీట్ జరిగింది వీళ్ళది, ప్రీ రిలీజ్ ఈవెంట్. అందరు బాగానే ఉన్నారు. సార్ మీదేం సినిమా, మాది సోషల్ మెసేజ్, భారతీయుడు లంచగొడ్డితనం మీద మేము గట్టిగా పోరాడుతున్నాం, అసలు లంచాలు అనేవి లేకుండా చేయడమే మా సినిమా ఇది. ఎలా అయితే అపరిచితులు ఇవన్నీ చేశాడో శంకర్, అలాగే ఇప్పుడు ఇది కూడా అంతేగా, మోసాలు గీసాలు ఉండొద్దు అంటే సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చేటువంటి సినిమా సింపుల్గా చెప్పాలి అంటే.
అవును,
మరి ఇంత పెద్ద మెసేజ్ ఇస్తున్నారు కదా, రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు అంటే, ఇప్పుడు టికెట్ రేట్లు పెంచుకోవడానికి అదనపు షోలకు మా దగ్గరికి సూట్ కేసులు పట్టుకొని వస్తారు కదా, వచ్చేటప్పుడు ఒక రెండు చిప్పులు తీసుకురండి, ఒకటేమో దీని మీద డ్రగ్స్ మీద, ఒకటేమో అదేంటి సైబర్ క్రైమ్ మీద అవగాహన. మా మీరు సమాజానికి ఎంతో కొంత చేయండి, నేను మీకు ఎంతో కొంత చేస్తాను. ఇది ఒక విలేకరు అడిగాడు, కమల్ హాసన్ గారు కమల్ హాసన్ గారు ఒకసారి మీరు నాకు సమాధానం చెప్పండి, ఇలా రీసెంట్లీ రేవంత్ రెడ్డి గారు ఇలా అన్నారు కదా, మీ సినిమా మొత్తం సందేశాత్మకమే, వాటితో పాటు ఈ మీరు ఇప్పుడు ఐదు వందల కోట్లు పెట్టారు, రికవరీ కావాలంటే ఖచ్చితంగా ఒక పేపర్ పెన్ను పట్టుకొని అక్కడికి వెళ్ళాలి.
రైట్.
ఏమని అడగాలి? ఓ రెండు షోలు ఎక్కువ వేసుకుంటామండి, పొద్దున్న నాలుగు గంటల నుంచి ప్రీమియర్లు వేసుకుంటామండి, టికెట్ ప్రజెంట్ ముప్పావలా ఉంది, దాని రూపాయిన్నరకు పెంచుకుంటామండి, ఏదో ఒకటి చెప్పాలిగా అనువార్తను పెంచుకోవడానికి. ఈ అర్జీ పెట్టుకున్నా అంటే ఆయన అంటాడు, ఆ మొన్న నేను చెప్పింది గుర్తుందా అంటే, ఆ గుర్తుందండి తెచ్చామండి చిప్పులు అని వెళ్ళాలి. దీనికి మీరు ఏం ప్రిపేర్ అయ్యారని విలేకరి అడిగితే ఆయన ఆ అనేలోపే సిద్ధార్థ వచ్చాడు మధ్యలోకి. యాక్చువల్లీ బాధ్యత అంటే మాకు ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు డిక్షనరీలో బాధ్యత అని కొడితే సినిమా హీరో అని అంటారు. మేము పుట్టినప్పుడు కూడా ఏడవలేదు బాధ్యత అన్నాము, అంత బాధ్యత ఉంటుంది మాకు. జస్ట్ ఏదో ముఖ్యమంత్రి వచ్చి మాకు గుర్తు చేసినంత మాత్రాన మాకు బాధ్యత లేనట్టు కాదు. నేను ఇంతకుముందు కూడా కండోమ్ యాడ్లు చేశాను, అంతకుముందు సమాజానికి ఇంకేదో చేశాను, బోల్డ్ అన్ని పనులు చేశాను. ఇప్పుడు ఆయన అడిగాడు కాబట్టి ఇది కూడా చేస్తాం, తప్పేం లేదు. అలా అని ఇప్పుడు చేస్తేనే మాకు ఇప్పుడే గుర్తొచ్చినట్టు కాదు, సినిమా హీరోలు ఎప్పుడు బాధ్యతాయుతంగానే ఉంటారు అని ఒక గొప్ప ఫిలాసఫీ చెప్పుకొచ్చాడు. కమల్ హాసన్కి ఏడవాలో నవ్వాలో అర్థం కాల. శంకర్కి అయితే గుండె గుబేల్మనింది. ఎందుకు? ఇప్పుడే తెల్లారితే వెళ్ళాలి, అదేదో కావాలండి మాకు అని.
రైట్.
ఇప్పటికేమో ఈయన రేవంత్ రెడ్డిని పట్టుకొని విమర్శించాడు. మరి ఆయన సంతకం పెడతాడా లేదా అనేది క్వశ్చన్ మార్కు. ఒక పూటంతా పాపం హడావిడి హడావిడిగా గడిపితే సాయంత్రానికి రిలాక్స్ అయ్యారు. రేవంత్ రెడ్డే రిటర్న్లో మీ సినిమా బాగుందండి, అభినందిస్తున్నాం మీకు, మా అభినందనలు, ఓకేనా, యథేచ్ఛగా రిలీజ్ చేసుకోండి, మీకు కావాల్సిన సహాయ సహకారాలన్నీ మేము చేస్తామని రేవంత్ రెడ్డి చెప్పేసరికి ఊపిరి పీల్చుకున్నారు. అమ్మయ్య పని అయిపోయింది లేదు. పిచ్చ టెన్షన్ పెట్టాడు నిన్నంతా సిద్ధార్థ్.
యాక్చువల్గా ఇంతకుముందు కూడా సిద్ధార్థ గారు ఇలాంటి కాంట్రవర్సీ కమెంట్స్ చేయడం, అందువల్లే కదా తెలుగులో కూడా ఆయన సినిమాలు ఒక రకంగా చెప్పాలని అంటే ఇవ్వలేదు ఎవరు ఆపర్చునిటీ.
అంటే అది ఆ యాటిట్యూడ్ వల్ల
ఇండస్ట్రీకి సంబంధించి కూడా ఆయన తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి కూడా ఇంతకుముందు గతంలో కాస్త తక్కువగా మాట్లాడడం కూడా మనం చూసాం.
ప్రతిసారి ఈయనే గెంటేయించుకుంటాడు అందరినీ. అదేంటో బాధేస్తుంది కొన్ని కొన్నిసార్లు, కొన్ని కొన్నిసార్లు ఈయనకు కూడా జాలిపడే సిచ్యువేషన్లు అయ్యాయి. మొన్న చిన్న సినిమా పాపం కష్టపడి తీసుకున్నాడు, ఒక చిన్న పాప గురించి, చిత్తా చిన్న పాపను రేప్ చేస్తారు, పాపను రేప్ చేస్తారు, దానికోసం పోరాడతారు వీళ్ళందరూ కూడా.
అవును అవును, మన దగ్గర చిన్న అంటూ రిలీజ్ అయింది.
బాగుంటుంది సినిమా, బాగుంది, నిజంగా బాగుంది.
బాగుంది సినిమా.
దాన్ని ప్రమోట్ చేసుకోవడానికి కర్ణాటకకి వెళ్తే వాళ్ళు తరిమేశారే ఇంకోసారి వచ్చామంటే అని చెప్పేసి. అంటే యాక్చువల్గా అది అది మనం అయ్యో పాపం సిద్ధార్థ అనుకున్నా మొన్నే, ఇప్పుడు ఈ చర్య చూసినాక నాకు కావాల్సిందే అనిపించింది.
అవసరం లేదు కదా. ఇప్పుడు కమల్ హాసన్ ఎవరు? ఒక పెద్ద రాజకీయ నాయకుడు, అండ్ నెక్స్ట్ పెద్ద హీరో, పైగా బిగ్ బాస్ లాంటి హోస్ట్. అంటే మనుషులు ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఏం చెయ్యాలి, ఏం చెయ్యొద్దని చెప్పే స్థాయిలో ఉన్న మనిషి.
అవును.
బిగ్ బాస్ హోస్ట్ అంటే అంతే కదా, అన్ని మంచి పనులే చెప్పాలి కదా.
హ్మ్.
అట్లాంటి ఆయన నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు కాదు కదా హీరో, ఎప్పుడో హీరో. ఎప్పటి నుంచి ఎన్ని సందేశాత్మక సినిమాలు చెప్పాడు జనాలకి, ఎన్ని గెటప్లు వేసుకొని చెప్పాడు. అట్లాంటి ఆయన పక్కన ఉంటే విలేకరు ఆయన అడిగాడు, ఆయన చెప్పుకుంటే ఏదో చెప్పుకుంటాడు, నీకెందుకు మధ్యలో? నీ దగ్గర కూడా వస్తాడు కదా సిద్ధార్థ గారు, మరి కమల్ హాసన్ గారు అలా అన్నారు మీరేమంటారని అడిగినప్పుడు అప్పుడు చెప్పు. మళ్ళీ వీళ్ళని ఏమన్నారు, సార్ మీరందరూ ఈయనకి సమాధానం చెప్పకండి సార్ అన్నాడు.
హ్మ్.
ఆయనకి ఏం మాట్లాడాలో అర్థం కాల. సమ్ టైమ్స్ ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. కానీ ఈ యాటిట్యూడ్ తగ్గించుకోకపోతే సిద్ధార్థ కష్టమే. ఇంకా చెప్పాలంటే అదితిరావు హైదరితోనే కదా ఈ అబ్బాయి రిలేషను.
అవును. పెళ్ళయిందిగా.
ఆ పిల్ల కూడా మొన్న హీరామండి చేసింది.
హ్మ్.
హీరామండి ఎంత బాగుంటుంది అంటే క్లైమాక్స్లో ఆమె దేశం కోసం చనిపోతుంది, Message oriented.
అవును. హ్మ్.
ఈయన ఫ్రెండేగా ప్రకాష్ రాజు, ఈయనంటే చాలా ఇష్టం ప్రకాష్ రాజు, ఆయన కూడా సందేశాత్మకమైన సినిమాలు తీస్తాడు. మరి ఈయన ఎందుకు ఇలా తయారయ్యాడో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అంటే తీస్తాడు మంచివే,
అంటే చేసే పనులు మంచిగానే ఉన్నాయి. కానీ ఆ నోటి దురుసుతనం అంటారు కదా!
అదే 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 సీరియస్లీ. ఇప్పుడు ముఖ్యమంత్రి చెప్పాడమ్మా నీకేంటి, ఓకే సార్ చాలు,
హ్మ్. సాధారణంగా మనకు ఒక సామెత ఉంటది తెలుగులో. నోరు మంచిదైతే ఊరు మంచిదైతదని.
ఊరు మంచిది అవుతుందా
అంటే మన మాటలు కాస్త కంట్రోల్‌లో పెట్టుకుంటే మనకు మరిన్ని ఆపర్చునిటీస్ వస్తాయి. అండ్ యాక్చువల్‌గా ఇండస్ట్రీలో కూడా చాలా మంది చెప్తూ ఉంటారు.
సేమ్.
డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్.
ఇక్కడ నోరు లేసిందంటే అవకాశాలు రావు.
ఆ!
అదే మనం చూస్తాం. మనం ఇప్పుడు మనల్ని ఇప్పుడు విశ్వక్సేన్ చాలా మంచోడు, ఆయన చాలామంది పొగరు పొగరని ఎందుకు అంటారు అంటే అంటే ఆ యాటిట్యూడ్ అలా ఉంటుంది కాబట్టి.
హ్మ్.
విజయ్ దేవరకొండ కూడా చాలా మంచోడే, కానీ ఎందుకు పొగరు అంటారు అంటే యాటిట్యూడ్ అలా ఉంటుందని అంతే. అంతమించింది యాటిట్యూడ్ పర్లేదులే, అది వాళ్ళ సినిమాల కోసం. కానీ నీకు సంబంధం లేని దాంట్లో కూడా నువ్వు యాటిట్యూడ్ చూపించ ఈయనకి ఈయనకే చెల్లిద్ది అది. రావు ఇంకా సినిమాలు నన్ను అడిగితే. ఇది ఇప్పుడు ఏదో పెద్ద శంకర్ సినిమాలు నటించినంత మాత్రాన మళ్ళీ కెరీర్ మలుపు తిరుగుద్ది అనుకోవద్దు.
హ్మ్.
ఇప్పుడు ఇలా మాట్లాడాడు కదా, ఇంకోసారి ఎవరు పిలవరు.
ఇ- ఇప్పుడు యాక్చువల్‌గా చెప్పాలంటే అప్పట్లో బొమ్మరిల్లు రిలీజ్ తర్వాత తెలుగులో స్ట్రైట్ తెలుగులో కొన్ని ఆపర్చునిటీస్ వచ్చాయి. బట్ ఈ యాటిట్యూడ్ వల్లే, ఈ మాటల ద్వారా వల్లే కాస్త దూరం పెట్టింది తెలుగు ఇండస్ట్రీ అంటూ కూడా కథలు వచ్చాయి, కథనాలు వచ్చాయి.
అలా అని ఏదో అల్లాటప్ప మనిషి కూడా కాదు, మంచి యాక్టరు, మంచి డాన్సరు, మంచి సింగరు, కంటెంట్ రైటరు, డైరెక్టరు, ఇన్నున్నాయి ఆయనలో.
హ్మ్. అదే Multi talented.
Multi talent అయినప్పుడు కొంచెం ఉండాలా. ఆ దర్శన్ కూడా అంతే, మొన్న కేసులో ఇరుక్కున్న దర్శన్ ఉన్నాడా, ఆయన కూడా ప్రొడ్యూసరు, యాక్టరు, డిస్ట్రిబ్యూటరు, సింగరు అన్నీ.
హ్మ్.
అంటే బహుముఖ ప్రజ్ఞాశాలి అయితే ఇట్లా ఇట్లాంటివి ఏమన్నా వే ఉంటాయేమో మరి లక్షణాలు కొన్ని.
సో దీనివల్ల అంటే ఇప్పుడు సిద్ధార్థ్ ఇట్లా మాట్లాడడం వల్ల సినిమాకైతే ఏం నష్టం జరగదు కదా.
లేదులే, అది టెన్షన్ పడ్డారు, ఒక పూట అయితే టెన్షన్ పెట్టాడు. తర్వాత రేవంత్ రెడ్డి గారే టెన్షన్ పడకండి నేనున్నాను అని చెప్పేసరికి.
అండ్ ఇంకొకటి, మనము ఈ ఆడియో రిలీజెస్కి, ప్రీ రిలీజ్ ఫంక్షన్కి యాంకరింగ్ చేసేటప్పుడు సుమా గారు అంటే చా అందరూ చాలా అభిమానంగా చూస్తూ ఉంటారు.
పంచ్ వేసినా అది హెల్తీగా ఉంటుంది. అప్పుడు సిద్ధార్థ గారు కూడా సుమా గారిని కాస్త అంటే షోల్డర్ మీద చేయేసి నేను ఇట్లానే పిలుస్తా, హగ్ చేసుకుని చేస్తా, మీకేంటి ప్రాబ్లం?
ఆమెకు కూడా ప్రాబ్లమే అప్పుడు అక్కడ, ఎందుకంటే అంత పెద్ద పెద్ద వాళ్ళని స్టేజ్ మీద ఉన్న మనుషుల్ని చూసి నువ్వు ప్రవర్తించు.
రైట్.
ఇప్పుడు నువ్వు ఒక చిన్న సినిమా చిత్తా చిన్న తీసావు, అందులో నువ్వే పెద్దోడివి ఆ సెట్లో, ఓకేనా? ఇక్కడ ఆ సెట్లో నువ్వు కాదు, ఒక పక్క కమల్ హాసన్ గారు ఉన్నారు, ఒక పక్క శంకర్ గారు ఉన్నారు, వాళ్ళ ప్రొడ్యూసర్ ఉన్నాడు, ఇంతమంది ఉండి అండ్ మహా మహా ఆర్టిస్టులు ఉండగా ఆమె కూడా సిద్ధ సుమ ఈయనకంటే సీనియర్ యాంకరు, ఈయన మొన్న కదా వచ్చింది బాయ్స్ నుంచి.
శంకర్ ఉన్నారు. సో డార్లింగ్ అని అంటూ ఏదో
చూండు నీకు ఆ చనువు ఉండొచ్చులే, తప్పులేదు, కానీ మరి మోహన్ బాబు గారు చెప్పినట్టు నేను రజనీకాంత్ని ఒరేయ్ అంటాను, రారా అంటాను, అవసరం లేదు మనకి. వాళ్ళు అడగలా నిన్ను, మీరిద్దరు రిలేషన్ ఏంటి అని ఎవరిని అడిగితే అప్పుడు చెప్పు. ఇప్పుడు దాన్ని నీ అంతటి నువ్వే ఏదో భుజాలు రాసుకొని అక్కడ ఏదో షో చేయాలని బాగా ట్రై చేసావు అంటే మేబీ ఆ ఈవెంట్కి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుదాం అనుకున్నాడు, అది బెడిసి కొట్టింది అంతే.
రైట్. దీనివల్ల కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులే.
నెక్స్ట్ ఎవడిస్తారు మా సినిమాలు, ఎందుకు ఇస్తారు చెప్పు? అమ్మో ఇట్లాంటి వాడికా అని చెప్పేసి
అంటే ఏ టైంలో ఏ ఎక్కడ తలదూర్చి ఏమి లేనిపోని తంట తీసుకొస్తారనే భయం.
ఆ సినిమా అన్న కంప్లీట్ అవుద్దో లేదో అని టెన్షన్ ఉండదు సడన్గా అట్లా.